ఎల్లమ్మకు 50 సంవత్సరాలు. మమతా హాస్పిటల్ నందు అతి క్లిష్టమైన శస్త్రచికిత్స చేయబడ్డారు. ఎల్లమ్మ గారు అస్వస్థతకు గురై పలు హాస్పిటల్ తిరిగారు. అక్కడ ఓవరీస్కి అతిపెద్ద ఒవేరియన్ సిస్ట్ ఉందని నిర్ధారించారు.
సాధారణ ప్రజలకి అందుబాటులో క్వాలిటీ ట్రీట్మెంట్ మనం అందించబడింది. ఇప్పుడు మేడం గారు చెప్పిన ఇలాంటి కాంప్లికేటెడ్ కేసెస్ ఈ విభాగం కాకుండా పలు రకాల కాంప్లికేటెడ్ కేసెస్ కూడా చాలా జరిగాయి. ఇందులో యూరాలజిస్ట్ వాళ్ళు కూడా మనము ధన్యవాదాలు. We have to thank to urologist also because they have done stenting before doing this surgery. ఇటువంటి కాంప్లికేటెడ్ కేసెస్ మనకి అన్నీ కూడా యాక్సెప్ట్ చేస్తున్నాము. 24 గంటలు మనకి emergency services, critical care services కూడా అందుబాటులో ఉంటాయి. అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి మీడియా ద్వారా మనవి. Thank you.
తదనంతరము శస్త్రచికిత్స చేయవలసి వస్తుందని తెలిపారు. హాస్పిటల్లో తనకి హై రిస్క్ ఉందని, గుండె సమస్య వల్ల శస్త్రచికిత్స చేయడం కష్టమని నిరాకరించారు. తర్వాత డాక్టర్ మమత వారి బృందంతో ఎల్లమ్మకు శస్త్రచికిత్స చేయడం జరిగింది. ఇటువంటి క్లిష్టమైన శస్త్రచికిత్సలు మామ్ హాస్పిటల్ నందు సామాన్యులకు అందుబాటు ధరలో లభించడం జరుగుతుంది. మీడియా ముందు డాక్టర్ నవీన్ వైద్య బృందం అడ్మిన్ విభాగం నుండి మాట్లాడుతూ తమ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ పువ్వాడ నయన్ గారు మామ్ హాస్పిటల్ నందు సామాన్యుడికి అందుబాటు ధరలో నాణ్యమైన వైద్యం అందించడం కోసం మన మమత హాస్పిటల్ ప్రజలందరికీ ఉపయోగపడుతుందని తెలిపారు.
విచ్చేసిన మీడియా మిత్రులకి అండ్ పాత్రికేయ మిత్రులకి స్వాగతం అండి. ఈరోజు మనం మ్యామ్స్ హాస్పిటల్ నందు ఒక క్లిష్టమైన శస్త్రచికిత్స చేసి ఒక పేషెంట్ని ప్రాణాలను కాపాడగలిగాము. అందులో ముఖ్యంగా డాక్టర్ మైత్రి గారు ఈ హై రిస్క్ పేషెంట్ని తీసుకొని మనకు ఆపరేషన్ చేసి ప్రాణాలను కాపాడగలిగారు. ఆమెకి పేషెంట్కి గుండె ప్రాబ్లం ఉండటం వల్ల మన మత్తు విభాగము, కార్డియాలజీ విభాగం ఇవన్నీ పలు విభాగాలు అన్నీ కలిసి పేషెంట్కి ప్రాణం పోయగలిగారు. ఇటువంటి క్లిష్టమైన శస్త్రచికిత్సలు మన హాస్పిటల్ నందు చాలా చేస్తున్నాము. ఈ సర్వీసెస్ని మన హాస్పిటల్ నందు ఉపయోగించుకోగలరని అతి తక్కువ ధరలలో మా మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ పువ్వాడ నయనరాజు గారు చాలా తక్కువ ధరలలో మనకు పేషెంట్కి మంచి క్వాలిటీ వైద్యం ఇవ్వాలని ఈ సేవలను అన్ని అందిస్తున్నారు. Thank you. ఇప్పుడు.